బిగ్ బాస్ షో తర్వాత జరిగిన ఎన్నో కాంట్రవర్సీల గురించి, పల్లవి ప్రశాంత్ అరెస్టు గురించి, యాంకర్ నాగార్జున గారి మీద శ్రీరెడ్డి కామెంట్స్ మీరు ఈ వీడియోలో వినేయండి.
అసలు నాకు అర్థం కావట్లా, ఆ అసలు నాగార్జున బుద్ధుందా లేదా అని. అంటే నీ పిల్లల సంసారాలు ఎలాగ సంకనాకిపోయినాయి, ఆ ఈ బిగ్ బాస్ కి వచ్చి పిల్లల జీవితాలు కూడా సంకనాకిపిచ్చేసేలా చేస్తున్నావు. ఆ పిల్లోడు పల్లవి ప్రశాంత్ అంట. అరే నువ్వు ఎంత అమాయకుడు కాకపోతే అక్కడ ఆల్రెడీ పోలీసులు వార్న్ చేశారు కదరా, వద్దురా ఇక్కడ మొత్తం అంతా ఇదేంటి కల్లోలంగా ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో జాగ్రత్తగా అని చెప్పేసి చెప్తే తింగరముండా కొడుకులాగా మళ్ళీ వెనక్కి వచ్చి వాళ్ళని అందరినీ రెచ్చగొట్టేలాగా ఎందుకురా చేయడం నువ్వు? ఆ నీకేమన్నా జనాలు ఏమన్నా కొత్త? అంత అంత కరువాసిపోయి ఉన్నావా పబ్లిసిటీకి? చక్కగా విన్ అయ్యావు, చక్కగా ఆడావు, చాలా పేషెన్స్ తో ఉన్నావు, ఆ మంచి పేరు తెచ్చుకున్నావు. ఒక పూట అక్కడ లేకపోతే ఏంది?
ఈ వీడియోకి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.